ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి పోండి బామా బామా హలో సత్యం ఏంటయ్యా కష్టమూర్తి చెల్లో అర్థ రాత్రి పూట ఎలా తిరుగుతుందో ఆ బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని నాకు తిరుచలేవ మీ ఆవిడ మేడ పట్టుకొని బయటకి తోచింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసావు కదా మరైతే ఈ రాత్రికి మే ఇంటితో తల దాచుకున్నా ఏలపాటు రఘురావయ్య ముందు ఏలాస్తావా చంపేస్తాను ఆహ్ ఏలంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు అదే దోస్తా స్టేషన్ ఎందుకు రావాలి నేను స్టేషన్ అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోతావనా నేనేవర్నో తెలుసా పెద్ద ఆఫీసర్ని కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని నడుకొండి గురుగరు ఇన్ని చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి దొర్మయరా టై కట్టుకున్న పేటీయా ఆఫీసర్ నేది దొంగల రకరకాల లేఖలు చేస్తారు దొంగనా నో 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 దొంగవే నేను దొంగల కాదు నేనే జో టాక్ ఐ ఇంగ్లీష్ లో మాట్లాడండి अरे ఇది పోలీస్ స్టేషన్ కాదు గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ సర్ ఫోన్ లేవనే వచ్చాయ్ ఫోన్ లేని రాలేదు కానీ సార్ రాత్రి ఒక కేడి గేట్ దూకులు ఉంటే తీసుకొచ్చాను సార్ కొట్టారా లేదు సార్ మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్ అవును బయట తీసుకురండి ఫార్ట్ యస్ సార్ ఏయ్ బయటరా అలా ఎస్ ఐ గారు పిలుస్తున్నారు రవి ఎవరు ఇంటికెళ్తే నా నేను ఎవరో తెలియదుంటుంది స్నేహితులు అయి అంటున్నావు ఇంతకన్నా దోహం కేవలం ఉందా ఎవడా మిత్రుడు ఇలా గేటు వాళ్ళంతా నా మిత్రుల చెప్పుకోలేని పరిస్థితిలో అలా గేటు తోకోవాల్సి వచ్చింద్రా పోనీ క్షమించు నిన్ను క్షమించాల్సింది నేను కాదు చిల్లమా నీకు చెల్లుందా నాతో చెప్పలేదే చూడు గేటు దూకేవాడు ఎవడు నా స్నేహితుడు కాదులే గేటు దూకాడంటే ఈయన చాలా అన్యాయం రా అదేమో నా మొగుడు కాదంటుంది నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు జీవితంలో ఇంకెప్పుడు గేటు దూకనరా అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది అయితే సరే మరోసారి బిళ్ళ బంట్రోత్లా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను చొచ్చిన ఇబ్బను డైవర్స్ ఇస్తే అచ్చోసిన అంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తిరగకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకి తాడేసి ఇలా ఉంచడమే